షుగర్ ఉన్న వాళ్ళలో ఫ్రూట్స్ తినకండి, పండ్లు తినకండి, ఎక్కువ తినకండి, షుగర్స్ పెరుగుతాయి అని చెప్తుంటాం కదా. ఫ్రూట్ జ్యూసెస్ అయితే జీరో అండి, అస్సలు తాగకండి. కానీ ఫ్రూట్స్ కూడా లిమిటెడ్గా తినాలి అని చెప్తుంటాం కదా. కానీ ఒక మ్యాజిక్ ఫ్రూట్ ఉందండి, అది మీరు హ్యాపీగా తినచ్చు, డైలీ తినచ్చు, లేదా వారానికి మూడు రోజులు ఒక్కొక్క రోజు గ్యాప్ ఇచ్చి ఈ ఫ్రూట్ మీ డయట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అదే జామ పండు, guava. జామ పండుకి లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుందండి. గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే మనం తిన్న తర్వాత ఆ ఫుడ్ గ్లూకోజ్కి కన్వర్ట్ అవ్వడానికి జరిగే టైం అని చెప్పచ్చు. అంటే తొందరగా పెరిగిపోయి తొందరగా తగ్గిపోతే హై గ్లైసిమిక్ ఇండెక్స్ అంటాం. మనం తినే టేబుల్ షుగర్ కానీ లేదా బ్రెడ్, వైట్ రైస్ వీటికి ఎక్కువగా ఉంటుందన్నమాట. అదే స్లోగా పెరిగి స్లోగా తగ్గితే లో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటాం. ఇలాంటి ఫుడ్స్ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. గోవాకి ఎంత ఉంటుందో తెలుసా? ట్వెల్వ్ టు ట్వంటీ ఫోర్ ఉంటుందండి. లో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే తెలుసా? లెస్ దాన్ ఫిఫ్టీ ఫైవ్ ఉంటే మనము లో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటాం. మరి గోవాకి ఎంత తక్కువ ఉందో చూడండి. సో గోవా మీరు హ్యాపీగా తినచ్చు. సో దీనివల్ల వెయిట్ కూడా పెరగరు. డయట్స్ చేస్తున్న వాళ్ళు ఇంక్లూడ్ చేసుకోవచ్చు. ఇందులో వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, పొటాషియం, మెగ్నీషియం ఉంటుంది. సో జామ పండు మన షుగర్ పేషెంట్స్కి ఒక మ్యాజిక్ పండు.